ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ దేశ రాజధాని ఢిల్లీ. భారీ పేలుడుతో ఒక్క ఢిల్లీనే కాదు, దేశమంతా వణికింది. ఇప్పుడక్కడ అత్యంత దయనీయ వాతావరణం కనిపిస్తోంది. ఎటు చూసినా ఛిద్రమైన మృతదేహాలు, ధ్వంసమైన వాహనాలే. సరిగ్గా ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు పేలుడు సంభవించింది. స్పాట్లో ఉన్నవారికి ఏం జరిగిందో అర్థం కాలేదు, కానీ భారీ పేలుడు జరిగినట్లు అర్థమైంది. వెంటనే ఎక్కడి వారక్కడే ప్రాణభయంతో పరుగులు తీశారు. ఢిల్లీలో జరిగిన భారీ పేలుడుకు కారణం ఉగ్రవాద దాడులేనని ఇప్పటి వరకు ప్రభుత్వం నిర్ధారించలేదు. అలాగే ఏ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ కూడా తామే చేశామని చెప్పుకోలేదు. పేలుడుకు సంబంధించి పూర్తి వివరాలను కేంద్రం బయటకు తీస్తోంది. అందులో పాకిస్తాన్ ఉగ్రవాదులకు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సాయం చేసినట్లుగా ఆధారాలు లభిస్తే ఇక ఆరోపణలు చేయడాలు అంతర్జాతీయ కోర్టులకు ఎక్కడాలు ఉండవు. నేరుగా ప్రతీకారం తీర్చుకోవడమే ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ రెండో రౌండ్ బిగన్ అన్నమాటే. ఢిల్లీలోని Errakota metro station gate number one వద్ద ఓ కారును నిలిపి ఉంచారు. అది ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలిపోయింది. ఆ తర్వాత మంటలు అమాంతం ఎగిసిపడ్డాయి. చుట్టుపక్కల ఉన్న వాహనాలకు అంటుకున్నాయి. చూస్తుండగానే ఆ ప్రాంతం మొత్తం అత్యంత భయానకంగా మారిపోయింది. ఎనిమిది మంది చనిపోవడం, ఇరవై మంది గాయపడడంతో పోలీసులు వెంటనే ఆ ప్రాంతానికొచ్చారు. ఏడు ఫైర్ ఇంజన్లు మంటలు ఆర్పడానికి అనేక రకాలుగా ప్రయత్నించాయి. గంటల తరబడి శ్రమించిన తర్వాత మంటలు అదుపులోకొచ్చాయి. గాయపడిన వారిని లోకనాయక్ జయప్రకాష్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ సహాయక చర్యలు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. ఈ ఘటన జరిగిన వెంటనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నేరుగా రంగంలోకి దిగారు. ఢిల్లీ పోలీస్ కమిషనర్తో మాట్లాడారు. ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్తో మాట్లాడారు. ఈ పేలుడు వల్ల ఎనిమిది వాహనాలు ధ్వంసమయ్యాయి. ఘటన జరిగిన తర్వాత ఢిల్లీ పోలీసులు, క్లూస్ టీం బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. బాంబు స్క్వాడ్ బృందాలు రంగంలోకి దిగాయి. ఆ ప్రాంతాలను అత్యంత క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. పేలుడు జరిగిన వెంటనే అగ్నిమాపక శాఖకు కొంతమంది ఫోన్ చేశారు. వెంటనే ఫైర్ ఇంజన్లు రంగంలోకొచ్చాయి. ఆ తర్వాత పోలీసులు కూడా క్షేత్రస్థాయిలో వచ్చారు. దేశ రాజధానిలో పేలుడు జరిగిన తర్వాత కేంద్ర హోంశాఖ వెంటనే అప్రమత్తమైంది. దేశ రాజధాని ఢిల్లీతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలలో హై అలర్ట్ ప్రకటించింది. National Investigation Agency, National Security Guard బృందాలు అక్కడికి చేరుకున్నాయి. ఈ పేలుడు తర్వాత సమీపంలో ఉన్న సీసీ కెమెరాలు పోలీసులు పరిశీలిస్తున్నారు. అయితే ఎర్రకోట సందర్శనకు సెలవు దినం కావడంతో భారీగా ప్రాణనష్టం తప్పింది. లేకపోతే పరిస్థితి మరో విధంగా ఉండేది. వీవీఐపీ జోన్లో ఉన్న సెక్యూరిటీ ఎక్కువగా ఉంటుంది. బయట నుంచి బాంబులు తెచ్చి పెట్టడం సాధ్యం కాదు. ఎక్కడో తయారు చేసి కారులో పెట్టుకుని వస్తూ కాల్చేశారని అనుమానిస్తున్నారు.
అది మానవ బాంబు దాడి అయి ఉండొచ్చన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కొంతకాలంగా పాకిస్తాన్ సంగతి తేల్చడానికి ప్రభుత్వం రెడీ అవుతోంది. త్రివిధ దళాలు సన్నాహాలు చేసుకుంటున్నాయి. గతంలోనే ప్రధాని మోదీ ఇండియాలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద దాడులు జరిగితే సహించేది లేదని హెచ్చరించారు. ఇక మాటలు కూడా ఉండబోవన్నారు. ఆ విషయాన్ని నెటిజన్లు అనేక మంది గుర్తు చేస్తున్నారు. ఈసారి పాకిస్తాన్కు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా మొత్తం పని పూర్తి చేసేలా ప్రణాళిక సిద్ధం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.